మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ చేపట్టామని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వైసీపీ సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ప్రజలకు వివరించి కోటి సంతకాల సేకరణ చేశామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ బలోపేతంపైన చర్చించామని చెప్పారు. క్షేత్రస్థాయిలో పార్టీ కమిటీలను పూర్తి చేశామని స్పష్టం చేశారు.
ఆలోచనతో, ఒక అవినీతికరమైన ఆలోచనతో వారు తీసుకున్న నిర్ణయానికి దానివల్ల ప్రజలు జరుగుతున్న నష్టాన్ని గుర్తెరిగి ఒక బాధ్యత ప్రతిపక్షంగా దాన్ని అది మంచి సాంప్రదాయం కాదు, ఆ విధానాన్ని వ్యతిరేకిస్తూ సంతకాలు ప్రజల నుంచి తీసుకోవాలని, అదేదో రాజకీయ పరంగా కాకుండా ప్రత్యక్షంగా ప్రజల దగ్గరికే పోయి ప్రజలకి వాస్తవ విషయాలు తెలియజెప్పి స్వచ్ఛందంగా వాళ్ళ దగ్గర సేకరించి వాటన్నింటినీ కూడా రాష్ట్ర గవర్నర్ గారి ద్వారా ప్రభుత్వానికి మరి తెలియచెప్పాలని, ఆ విధానాన్ని వెనక్కి తీసుకోమని డిమాండ్ చేస్తూ ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. రాష్ట్ర స్థాయిలో అన్ని కంపెనీలు మండల స్థాయి నుంచి రాష్ట్ర మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అన్ని కంపెనీలు కూడా పూర్తి చేశాం. ఒకటి రెండు మండలాలు తప్ప. ఇంకా అనుబంధ సంఘాలకు సంబంధించి కొంతవరకు నలభై శాతం వరకు ఇంకా కంపెనీలు ఇంకా నామినేట్ చేయాలి.